Hello what's up guys, welcome back to our channel Recce Life. So guys, ఈరోజు వీడియో ఏంటంటే thumbnail చూసే ఉంటారు కదా, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, సో ఈ రోజులలో ఈ జనరేషన్లో ఎక్కువ చూసేది ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కలిసి మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమ్మాయి భర్తను చంపడం, భర్త భార్యను చంపడం, ఇలాంటి చాలా అంటే చాలా చాలా ఘోరంగా జరుగుతున్నాయి అన్నమాట. సో దీనికి అంతటికి రీజన్ ఏంది అని ఒకసారి ఆలోచిస్తే, అసలు లవ్ మ్యారేజ్, లవ్ చేసి పెళ్ళి చేసుకుంటున్నారు. లవ్ అంటే చాలా ఎమోషన్స్ ఉంటాయి, చాలా పవిత్రమైనది, చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది. లవ్ అంటే సంథింగ్ ఒక మనిషి లేకపోతే ఇంకొక మనిషి ఉండలేరు కదా, అలాంటి వాళ్ళని ఎందుకు చంపేస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారిందనమాట. సో ఒక్క రకంగా మనం ఆలోచిస్తే నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడే నా వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టాపిక్తో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. సో ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్దాం. సో ఇద్దరు వ్యక్తులు లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకొని కొత్త జీవితం స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్, ఫ్యామిలీకి ఇష్టం ఉంటే నో ప్రాబ్లం, ఫ్యామిలీకి లేకపోతే ఫ్యామిలీ సైడ్ నుండి ప్రాబ్లమ్స్ వస్తాయి. బతకడానికి, సర్వైవ్ అవ్వడానికి, స్ట్రగ్లింగ్ అవ్వడానికి కొంచెం అమౌంట్ అనేది కావాలి. ఎకనామికల్గా ప్రాబ్లం ఉన్నప్పుడు చాలా స్ట్రగ్లింగ్స్ వస్తాయి. సో ఇలాంటివి వచ్చినప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది కొంచెం దూరం అవుతుంది అనమాట. సో అప్పుడు కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లతోటి చాలా పెద్ద ప్రాబ్లం. వన్స్ ఒకసారి మ్యారేజ్ అయ్యాక రెస్పాన్సిబిలిటీస్ వస్తాయన్నమాట అబ్బాయిలకి. ఆ రెస్పాన్సిబిలిటీస్ వలన, ఆ రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేయడం వలన, వాటి ఫుల్ఫిల్ చేయడానికి కష్టపడే ఆ సిచ్యుయేషన్లో అమ్మాయిని కొంచెం దూరం పెట్టడం కానీ, అమ్మాయి మీద కొంచెం ప్రేమ, కేర్, టైం అంతా ఇవ్వలేకపోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. సో ఇలాంటివి జరిగినప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, నా మీద ప్రేమ లేదు, జస్ట్ అట్లా నార్మల్గా చేసుకున్నాడు అని చెప్పేసి ఇంటెన్షన్ మొదలవుతుంది. ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెద్ద ప్రాబ్లమ్స్గా మారి వాళ్ళు డైవర్స్ తీసుకునే అంతవరకు వెళ్తుంది అనమాట. సో ఈ సిచ్యుయేషన్లో చంపుకోవడం లాంటివి ఎలా వస్తాయంటే, సో ఈ ఒకరికొకరికి మిస్అండర్స్టాండింగ్ రావడం వల్ల, లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు, అది చేసుకున్నావు, నేను లేకపోతే నువ్వు ఉండద్దు, నేను చేస్తే నువ్వు చావాలి, విడిపోయి మాత్రం ఇద్దరం బతకద్దనే కొన్ని రకాల మైండ్ సెట్స్ ఉంటాయి అన్నమాట. ఆ మైండ్ సెట్స్ వల్ల ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే, కొంచెం తొందరపడి ఏదో ఒక రిలేషన్షిప్లో ఉండి తొందరపడి పెళ్ళి చేసుకొని అండర్స్టాండింగ్ లేక అబ్బాయి మంచోడు కాదని, అమ్మాయి మంచిది కాదని చెప్పేసి ఆ పెళ్ళి చేసుకున్న తర్వాత కూడా వేరే వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల, ఇలాంటి వాటి వల్ల కూడా చాలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. ఈ మిస్అండర్స్టాండింగ్స్ చిన్న చిన్న పెద్ద పెద్ద వాటికి దారితీస్తాయి అన్నమాట. సో ఇలాంటి రీజన్స్ వల్ల కూడా అంతంత వరకు దారితీస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చంపేంతగా ఒక కత్తితో కోసి పీసెస్ పీసెస్ చేసే అంత కోపం ఎందుకు వస్తుంది అనేది కూడా కొంచెం ఆలోచిస్తే, సో ఇదైతే కొంచెం సైకలాజికల్గా ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళి ఈ ప్రపంచాన్ని అంతా మర్చిపోయి, మంచి చెడులు మర్చిపోయి ఒక డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటివి చేయడానికి చాలా దారులు తీస్తాయని చెప్పేసి నా ఇంటెన్షన్ అన్నమాట. సో ఇలాంటివి చేయడానికి ఒక మనిషి ఎంత ఇబ్బంది పడితే, ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తే, ఎంత సైకలాజికల్గా డిస్టర్బ్ అయితే ఇలాంటివి చేస్తారంటే, అంత ఘోరంగా డిస్టర్బ్ అయితే మాత్రమే ఇలాంటివి చేస్తారని నేను అనుకుంటున్నా. సో ఏదేమైనా ఎంత డిస్టర్బెన్స్ అయినా కూడా, ఎంత బాధపడ్డా కూడా, ఎంత కోపం వచ్చినా కూడా, సో ఒక పర్సన్ నచ్చకపోతే ఆ పర్సన్ని వదిలేయాలి. ఆ పర్సన్ని వదిలేసి ఆ పర్సన్తో కాకుండా మన లైఫ్ మనం లీడ్ చేయాలి. కానీ ఒకరి మన ప్రాణం మనం తీసుకోవడానికే భూమి మీద రైట్ లేదు. ఒకరి ప్రాణం తీసేంత రైట్ మన చేతిలో తీసుకోవడం చాలా అంటే చాలా వరకు తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆలోచించాల్సింది, నాకు తెలిసింది ఒకటి చెప్తున్నాను. ఒక పర్సన్కి మీరు ఇష్టం లేరు, ఆ పర్సన్ వదిలేయండి. మీకు ఒక పర్సన్ ఇష్టం లేరు, ఆ పర్సన్ వదిలేయండి. మిమ్మల్ని ఇష్టపడేవారు, మీతో ఇష్టపడేవారు, మీకోసం ఉండేవారు, మీరు ఇష్టపడేవారు చాలామంది ఉంటారు. సో మనకంటూ ఒక మంచి రోజు వస్తుంది. ఆ మంచి రోజు వచ్చినప్పుడు మన లైఫ్ కూడా బాగుంటుంది. సో ఇష్టం లేని కాడ జర్నీ చేసి ఇలాంటి ఇబ్బందులు అయితే పడకండి. సో ఇష్టం లేని వాళ్ళతో జర్నీ చేయడం వల్ల వాళ్ళ దృష్టిలో మనం కొంచెం చులకనగా కూడా చూడబడతాం అన్నమాట. సో ఇలాంటివి నేను ఎందుకు చెప్తున్నా అంటే అండర్స్టాండింగ్ లేకపోవడం వల్లనే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ పెద్ద పెద్దగా మారి ఈరోజు అలాంటి వాటికి దారి తీయడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. So bye bye.